Hi friends, welcome to Bhanu beauty vlogs. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చాము. అదే అండి self threading. మనకి మనమే ఎలా eyebrows, upper lip, chin ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి.
సో ముందుగా మన థ్రెడింగ్కి కావాల్సింది ఐటమ్స్ ఏంటంటే powder, cotton, scissor and 40 number thread.
I hope మీకు వీడియో నచ్చుతుంది.
So ముందుగా థ్రెడ్ని యాంకిల్ సైజ్ మన హ్యాండ్ మధ్యలో ఉంటుంది కదా, ఈ వరకు తీసుకోవాలి. ఓకే, తీసుకొని ఇలా చిన్నగా నాట్ వేసుకోవాలన్నమాట. ఒక 3 నాట్స్ అయినా వేసుకోవాలి. ఓకే, ఇలా చిన్న నాట్స్ ఒక 3 వేసుకున్నా సరిపోదు, 1 వేసుకున్నా సరిపోద్ది, 3 వేసుకున్నా సరిపోద్ది, ఏదైనా మీ ఇష్టం అండి. ఓకే, వేసుకున్నాక నా హెయిర్ చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను లెఫ్ట్ ఐబ్రో చేస్తున్నాను. చూస్తున్నారా నాది చాలా ఎక్కువగా ఉంది కదా. సో నేను ఇది ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. కొంచెం పౌడర్ వేసుకొని పౌడర్ని ఇలా ఐబ్రో పైన రాసుకుంటే మనం లాగేటప్పుడు పైన వస్తుంది కదా, సో పైన కంట్రోల్ అవుతుంది అన్నమాట. ఓకే, ఓకేనా? ఇలా లాగేసుకొని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ not అనేది మన సైడ్ ఉంటుంది, ఈ నాట్ మన సైడ్ ఉంటుంది. సో ఫస్ట్ 1 2 3 4 5 6 7. ఓకే, 7 చూస్తున్నారా? సిజర్ అన్నమాట. దీంట్లో హెయిర్ అనేది దీంట్లో ఉన్న తర్వాత మనం దీంతో ఎలా లాగాలన్నమాట. ఒకటి ఇలా అప్ వర్షన్ వెళ్తే ఒక డౌన్ వర్షన్ అవుతుంది అనమాట. సో చూస్తున్నాం కదా, నాట్ ఇక్కడ ఉంది కదా, ఈ హెయిర్ అనమాట దీంట్లోకి వస్తే దీని నుంచి సిజర్ ఎలా చేయాలి, దీనిలో నుంచి హెయిర్ వస్తే దీని నుంచి సిజర్ చేయాలి. ఓకేనా? రెండు కూడా మూమెంట్ ఉండాలన్నమాట, ఇలా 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 ఉండాలి. ఓకేనా? సో నేను ఫస్ట్ చూపిస్తాను చూడండి, ఈ ఐబ్రో నాది ఎంత ఎక్కువ ఉందో చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇలా తీసుకున్నాను అనమాట. తీసుకుని హెయిర్ చూసారా, హెయిర్ దీంట్లోకి ఉంది కదా, సో లాగుతున్నాను చూస్తున్నారా ఎంత పైన వస్తుందా, అలా ఉంటుంది అనమాట. ఓకే, ఇలా తీసుకోవాలి. చూస్తున్నారా నా హెయిర్ వచ్చింది అక్కడ ఇలా. ఓకే, ఇలా మొత్తం షేప్ మీద అంటే షేప్ అవుట్ చేయకూడదు, షేప్ మీద కరెక్ట్గా తీసుకుని వెళ్ళాలి. ఇంకా నాకు హెయిర్ కొంచెం షార్ట్ ఉంటుందన్నమాట, ఒక లెవెల్ ఉండదు అలా. ఇంకా ఉంది చూస్తున్నారా, ఇంకా ఉంది అక్కడ. సో మళ్ళీ 1 2 3 4 5 మీ ఇష్టం అండి. మ్యాక్సిమం 4 5 అయితే కంపల్సరీ వేయాల్సిందే, మరి 3 2 1 అలా వేసుకోవడం కాదు. ఓకేనా? తీసుకొని ఓకేనా, మనకి కరెక్ట్గా షేప్ వచ్చిందా లేదా నెక్స్ట్ ఈ ఎండ్ ఉంది కదా, ఈ ఎండింగ్ కూడా నీట్గా షేప్ ఎక్కడ అవుట్ చేయకుండా కరెక్ట్గా లాగాలన్నమాట. ఓకే, ఇప్పుడు కిందన తీయాలన్నమాట. కిందన తీసేటప్పుడు అయితే పెయిన్ చాలా ఎక్కువ వస్తుంది. సో చూడండి నేను తీస్తాను. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం నేను థ్రెడ్డింగ్తో కంటే మనకి రేజర్ ఉంటుంది కదా, అది నేను దాంతో చేసుకుంటాను అనమాట. సో మీకు చూపించడం కోసం నేను ఇంత చేస్తున్నాను. దీంతో కూడా చేస్తుంటాను ఒక్కొక్కసారి, కాకపోతే అలవాటు అయిపోయి, అలవాటు మాకు ఇది అలవాటే. చూస్తున్నారు, నాకు కొంచెం హెయిర్ ఎక్కువ ఉంది. నేను మ్యాక్సిమం ఒక 1 మంత్ పైన అవుతుంది అనమాట నేను తీయట్లేదు. అంటే నా గ్రోత్ కొంచెం తక్కువ అనమాట. అందువల్ల నేను బాగా ఐబ్రో గ్రోత్ పెరిగేంత వరకు ఉంచి తర్వాత తీద్దామని చెప్పి ఇప్పుడు తీస్తున్నాను కదా, పెయిన్ ఎక్కువ వస్తుంది అనమాట. సో చూస్తున్నారా షేప్ ఇంకా ఇంకా రావాలి. ఇంకొకటి చూసారా, ఇంకొక హెయిర్ ఉంది, అది అయిపోతే సరే షేప్ అయిపోతుంది. ఓకేనా, చూసారా నీట్గా వచ్చింది చూస్తున్నారా షేప్ ఎక్కడ కూడా కట్ కాకుండా ఒక అంటే నాకు eyebrows ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థిక్గా ఉంటుంది, ఇదేమో థిన్గా ఉంటుంది అనమాట. నాది షార్ట్ ఐబ్రో అనమాట నాది. సో అందుకే మ్యాక్సిమం నేను ఇక్కడ మాత్రం చేసి పెద్దగా తీయను అనమాట. నేను కూడా ఒక షేప్ తీసిస్తాను చూడండి పైన. ఓకే, చూడటం కోసమైనా కొత్త వాళ్ళు ఎలాగే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కదండి, ప్లీజ్ నన్ను కూడా కొంచెం యూట్యూబ్లో సపోర్ట్ చేయండి. ఓకే, ఇక్కడ లాంగ్గా ఉంటాయి అన్నమాట హెయిర్, కొంచెం పెద్దగా ఉంటాయి. సో అక్కడ నేను ఏం చేస్తానంటే Threading చేసి సిజర్ చేస్తాను అనమాట. చూస్తున్నారా? ఓకే డన్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది ఇది, బాగా వచ్చిందా షేప్? చెప్పండి మీరేని కామెంట్స్లో చెప్పండి. ఓకే, నెక్స్ట్ మిడిల్ పార్ట్లో కూడా సేమ్ పెట్టి ఇలాగా. ఓకే, అలాగే ఇటు నుంచి ఇప్పుడు ఏంటంటే ఇది ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్తో టర్న్ చేసుకో. 1 2 3 4 5 6 7 ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు గ్రిప్ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఇలా ఉండి ఇలా లాగాలి. ఓకే ఓకే వచ్చింది కదా. ఇప్పుడు లెఫ్ట్ ఐబ్రో చేస్తున్నాను కాబట్టి సరిగా ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తాను, ఇటు నుంచి లాగాలన్నమాట. ఇది ఉందా హెయిర్, ఇలా తీసుకోవాలి, తీసి ఫక్. ఓకే ఇలా. ఓకే ఇక్కడ కనిపిస్తుందా? ఓకే ఇలా నీట్గా మొత్తం forehead కూడా అలాగే చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారు, ఇంకా ఇలా మొత్తం అక్కడ కూడా షేప్ కరెక్ట్గా చేసుకోవాలి. షేప్ కొంచెం అవుట్ అయినా మన threading మొత్తం పాడైపోద్ది అనమాట. సో అందుకే చాలా మన ఫేస్కి threading ఐబ్రోసే కదండి అందం, అది కొంచెం పాడైనా ఇంకా ఫేస్ చూడవద్దు అది. ఓకే కొంచెం నేను చెప్తున్నాను కదా, eyebrows నాకు ఇంతవరకే ఉంటుంది అన్నమాట థిక్, ఇదంతా థిన్గా ఉంటుంది. సో నాకు ఇదంతా పలచన అనమాట. నేను ఇంకా పెన్సిల్తో ఇంకా ఐబ్రోస్ చేసుకోవడం ఇంకా. ఓకే ఇలా షేప్ కొంచెం లైన్ ఇక్కడ రావాలి కదా, ఒక లైన్ తీసుకుంటాను కిందకి ఈ ఎండ్ నుంచి ఇలా రావాలి. అది మీ ఇష్టం అండి, మీకు కరెక్ట్గా షేప్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటే అక్కడ చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి చేసుకోవచ్చు. బట్ మిడిల్ నుంచి మనం చేసుకున్నాం అనుకుంటే షేప్ మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. అందువల్లనే ఎక్కడి నుంచి మనం చేసుకుంటే క్లియర్. అబ్బో ఇలా కరెక్ట్గా షేప్ మీద ఒక లైన్. కొంచెం పౌడర్ రాసుకోవాలంటే పైన ఎక్కువ వస్తుంది. పౌడర్ ఎక్కువ అంటే పౌడర్ ఎక్కువ అప్లై చేసుకొని ఐబ్రో చేసుకుంటే మనకి పెయిన్ వచ్చినా కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. అర్థమైందా? ఓకే ఈసారి ఇంకో డిఫరెంట్గా ఇంకోటి చూపిస్తాను. ఇవి 2 ఫింగర్స్, ఫస్ట్ 1 2 3 4 అనమాట. ఇలాగ ఒకటి. నెక్స్ట్ ఈ హ్యాండ్కి ఫింగర్కి వస్తుందో లేదో నాకు తెలియదు, బట్ ట్రై. నేను కూడా ఇలా అవుతుంది. ఇప్పుడు మనం చూడండి ఇలా ఉంది కదా. సో ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నేను తీసి ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఉంది కదా. సో అలా అర్థమవుతుందా? సో అలా అదనమాట.
ఇప్పుడు కొంచెం ఏదో
అందువల్ల ఇలా వెళ్ళింది ఒక 7. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం హెయిర్ని లాక్ చేస్తాం కదా, ఇక్కడ లాక్ చేసి ఇలా, ఓకే, ఇక్కడ లాక్ చేసి ఇలా అనాలి. ఓకే చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ హెయిర్ ఉంది కదా, అబ్బా, ఓకే సింపుల్ ఉంది కదా. ఇది సెకండ్ మెథడ్ అండి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే అంటే కొంచెం కొంతమంది ఏంటంటే పట్టుకు టాప్ మళ్ళీ లాగేదానికంటే జస్ట్ సిజర్ టైప్లో ఫింగర్స్ మూవ్ అవుతున్నాయి కదా, సో ఇది కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. హెయిర్ కూడా నీట్గా లాక్ అయ్యి ఇంకా మనకి ప్రాబ్లం ఉండదు, ఒకటి అప్ ఒకటి డౌన్ అలా వస్తుందని బాధ ఉండదు అనమాట. సో లాగేసుకోవచ్చు. చూసారా నాకు అక్కడ హెయిర్ ఎక్కువ ఉంది కదా, వచ్చిందా? ఓకే ఓకేనా, చూస్తున్నారా? ఒక షేప్ రావాలి అంటే తప్పదు, మనకి మనమే హెయిర్ మనం గట్టిగా లాగుతాం కదా, లాగేటప్పుడు కొంచెం కేర్గా తీసుకోవాలన్నమాట, లేదంటే మాత్రం ముందుకే ఓకే ఇంకా అక్కడ హెయిర్ ఉంటుంది.
హెడేక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం
మీకు ఏది పాసిబుల్ అనిపిస్తుంది, నేను ఫస్ట్ చూపించాను అలా అయినా చేయొచ్చు, లేక ఇక ఎలా అయినా చేసుకోవచ్చు. ఓకేనా, మొత్తానికి సాధించేసి వచ్చింది కదా, కొంచెం లైన్ రావాలి. ఓకే నెక్స్ట్ అలా. ఓకేనా, షేప్ వచ్చింది. ఇదేమో కొంచెం చిన్నగా ఉంటుంది, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. యాక్చువల్లీ రెండు eyebrows కూడా నాకు ఇక్కడితో ఎండ్ అయిపోతాయి అనమాట. అంటే ఎండ్ అనేది ఇక్కడితో ఎండ్ అవుతుంది, కాకపోతే ఏంటంటే నా eyebrows ఏంటంటే ఇక్కడ వరకు థిక్గా ఉంటాయి అనమాట. ఈ ఎండింగ్ వచ్చేసరికి థిన్ అయిపోతాయి, అర్థమవుతుందా? సో చూడండి, ఓకేనా, ఒకటి అనమాట కొంచెం షేప్ కాదండి, ఇది మచ్చ అనమాట. అది బ్లాక్ హెడ్ కూడా కాదు, యాక్చువల్లీ చిన్నప్పుడు నేను పడిపోయాను అనమాట, దాన్ని తాలూకు మచ్చ అనమాట ఇది. ఓకే ఇక్కడ ఉంది, అది హెయిర్ కాదు.
సో ఇక్కడ హెయిర్ చూస్తున్నారు, పైకి ఎలా నిలిచింది కదా, దాన్ని సిజర్ చేయాలి కదా. ఓకే, ఓకేనా? ఇంకంతకుమించి తీసామనుకోండి సన్నం అయిపోతుంది. eyebrows ఎప్పుడు కూడా సన్నగా ఉంటే ఫేస్ లుక్ బాగోదండి, ఒక షేప్లో ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇది ఈక్వల్ చూసుకోండి, మనం ఈక్వల్గా చేసామా లేదని చూడండి. చూసినాక అప్పుడు ఈ రెండు ఈక్వల్ లేవు అనుకోండి, ఇక్కడ నుంచి ఇలా తెచ్చి ఇది ఇక్కడ కట్ చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా తెచ్చి ఇక్కడ నుంచి ఇలా తెచ్చి లాక్ లాగచ్చు, ఇలా తెచ్చి ఇలాగ. లేదా ఇక్కడ ఇది కూడా కట్ చూస్తే ఇక్కడ నాకు హెయిర్ ఉంది కదా, సో చూడండి ఇక్కడ నేను ఎలా చేస్తాను. కొంతమందికి ఇక్కడ హెయిర్ ఉంటుంది కదా, సో ఏమంటే ఇలాగ హెయిర్ని ఇలా తీసి ఇలా లాక్ చేసుకుని ఇలా లాగితే వచ్చేస్తుంది. ఓకే, ఓకేనా? సో మిడిల్లో ఎక్కడ మీకు హెయిర్ కనిపించినా ఇలా ఈజీగా నాట్ చేసేవచ్చు. ఓకేనా? ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇంకంతకు మించి లాగాను అనుకోండి, అసలే నాకు ఐబ్రోస్లో నాకు కొంచెం గ్యాప్స్ ఎక్కువ అనమాట. ఇక్కడ గ్యాప్ వస్తుంది, నెక్స్ట్ ఇక్కడ కూడా గ్యాప్ వస్తుంది, నాకు ఒక లెవెల్ ఉండదు అనమాట ఐబ్రో. ఇంకా ఒక లైన్ కొంచెం షేపు, ఓకే, ఇలా ఒక లైన్ ఉంది కదా, అది ఒకటి కొంచెం తీద్దాము తీస్తే. ఇప్పుడు చూడండి సరిపోయిందా? ఓకేనా? సో ఓకేనా, క్లియరా? ఇంకా నాకు ఇక్కడ కొంచెం హెయిర్ ఉంది కదా, సో చూసారండి, నేను ఫస్ట్ ఇలా వేస్తే కరెక్ట్గా మూడొచ్చింది అనమాట మధ్యలో. కానీ ఇప్పుడు అలా వస్తుందా అని ఇలా ఒకసారి చెక్ చేసా, ఇలా రైట్ సైడ్ ఇలాగ టర్న్ చేశాను అనమాట. టర్న్ చేస్తే అసలు తీయటానికి కూడా అవ్వట్లేదు. చూసారా సిజర్ అసలు
అసలు అవ్వట్లేదు. సో అందుకే లెఫ్ట్ ఐబ్రో రైట్ ఐబ్రో చేసేటప్పుడు ఎప్పుడు కూడా థ్రెడ్ అనేది మన వైపు, ఈ హ్యాండ్ అనేది మన వైపు ఉండాలి. ఇలా చేసి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటే రైట్ ఐబ్రో అనేది మనం చేయొచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ ఐబ్రో మనం చేసేటప్పుడు ఈ ఇదనమాట అటు సైడ్ ఉండాలి. అటు సైడ్ ఇలా టర్న్ చేయాలి. అర్థమైందండి మీకు? లెఫ్ట్ ఐబ్రో చేసేటప్పుడు హ్యాండ్ అనేది ఇలా తిప్పాలి. ఓకే, రైట్ ఐబ్రో చేసేటప్పుడు హ్యాండ్ అనేది ఇలా తిప్పాలి. ఓకే, ఇలా మనకు వచ్చింది అనుకోండి, వచ్చేసి ఈజీ. చూసారా ఇప్పుడు నేను ఎలా తిప్పుతున్నాను. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నన్ను చూస్తే అక్కడ హెయిర్ ఉంది లాక్. సో ఇప్పుడు ఏం చేయాలి, అక్కడ అది హెయిర్ రావట్లేదు కదా, అప్పుడు ఇలా పెట్టి ఇలా లాక్ చేసి లాగండి. టర్నింగ్. సో ఓకేనా. సో ఇప్పుడు upper lip చూడండి, నాకు ఇక్కడ హెయిర్ ఉంది కదా, ఇప్పుడు ఇటు సైడ్ చేయాలంటే చూడండి, ఇది ఉంది కదా threading, ఇలా కాదు, చెప్పాను కదా, ఇలా ఇలా చేసి హెయిర్ని ఇలా లాగాలి. లోపల టంగ్ పెట్టాలి. టంగ్ పెడితే మనకి స్కిన్ అక్కడ టైట్ అవుతుంది కాబట్టి అప్పుడు హెయిర్ మనకి కనిపిస్తుంది. కింద ఏమైనా ఉన్నా సరే కవర్ చేసేద్దామని చిన్ పైన నాకైతే ఏం లేదు, జస్ట్ ఓకే. పైన
Herbal tree aloe vera gel ఉందన్నమాట, facial gel. Herbal tree aloe vera facial gel. ఇదేంటంటే రాసామంటే చాలా కూల్గా ఉంటుంది అనమాట.
నేను మ్యాక్సిమం threading చేసే వాళ్ళందరికీ కూడా ఇది కంపల్సరీ రాస్తాను, ఎందుకంటే ఇది రాస్తే కూల్ అవుతుంది పెయిన్ ఉన్న చోట.
చూసారా? అలవాటు అయిపోయిన వాళ్ళకే నో ప్రాబ్లం అండి. అలవాటు కాని వాళ్ళకైతే మాత్రం ఫింగర్స్ పెయిన్ వస్తుంది బాగా. అంటే ఇక్కడ థ్రెడ్ అనమాట, ఈ ఇక్కడ ఉంటుంది కదా, ఈ స్కిన్ దగ్గర ఇక్కడ గీసుకుపోతుంది అండ్ ఇక్కడ కూడా గీసుకుపోతుంది అనమాట. అలవాటు కాని వాళ్ళకైతే. అలవాటు అయ్యే వాళ్ళకైతే నో ప్రాబ్లం. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ BHANU BEAUTY VLOGS అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అండ్ మీరు కూడా కామెంట్ చేయొచ్చు. మీరు ఏదైనా నా పార్లర్ టూర్ కానీ, లేకపోతే మీరు ఏదైనా కామెంట్స్లో చెప్పండి, మీరు చేసి పెట్టండి అని చెప్తే నేను ఆ వీడియో తప్పకుండా చేసి పెడతాను.